విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న ప్రేమలో ఉన్నారనే విషయం చాలా కాలంగా తెలుసు, కానీ బయటపడడం లేదంతే. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వీళ్ళ గురించి వార్తలు వస్తూనే ఉంటాయి. అలా వచ్చినప్పుడు వాళ్ళు కూడా నవ్వుతూ పక్కకు వెళ్ళిపోతారు, కానీ ఇది అబద్ధమని ఒక్కసారి కూడా చెప్పలేదు. పైగా ఈ మధ్య తనకు కాబోయే వాడి గురించి అప్పుడప్పుడు హింట్ ఇస్తుంది రష్మిక. ఖచ్చితంగా ఇండస్ట్రీ వాడినే పెళ్లి చేసుకుంటానని ఇప్పటికే చెప్పేసింది. ఆయన పేరు కూడా మీకు తెలుసు, మళ్ళీ నా నోటి నుంచి ఎందుకు చెప్పించాలని చూస్తున్నారు అంటూ ఆ మధ్య ఒక సినిమా ఈవెంట్లో కూడా చెప్పింది రష్మిక. మరోవైపు విజయ్ దేవరకొండ కూడా తన లవ్ గురించి ఓపెన్ అయ్యాడు. ఇప్పుడు నాకు ముప్పై ఐదేళ్ళు, ఇప్పటి వరకు నేను సింగిల్ అంటే మీరు నమ్ముతారా అంటూ చెప్పుకొచ్చాడు. దీన్ని బట్టి ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారనే విషయం అర్థమవుతోంది. కాకపోతే దాన్ని బయటకు చెప్పట్లేదు అంతే. మరోవైపు రష్మిక హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా సరే స్ట్రైట్గా విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్ళి అక్కడే ఉంటారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన సాక్ష్యాలు కూడా కొన్నిసార్లు సోషల్ మీడియాలో బయటపడ్డాయి. అంతేకాదు, విజయ్ కుటుంబంతో పాటు ఎక్కడికైనా వెకేషన్ వెళ్ళినప్పుడు అందులో రష్మిక కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏ బ్యాక్గ్రౌండ్తో అయితే విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో ఒక ఫోటో పెడతాడో కొన్ని గంటల తరువాత సేమ్ బ్యాక్గ్రౌండ్ నుంచి రష్మిక కూడా ఫోటో అప్లోడ్ చేస్తుంది. దానిని బట్టి ఇద్దరూ ఒకే దగ్గర ఉన్నారు అనే విషయం అర్థమైపోతూ ఉంటుంది. ఇలా చాలాసార్లు జరిగింది. కాకపోతే దాగుడు మూతలు ఆడుతున్నారంతే. తాజాగా వీళ్ళ ప్రేమ కథ క్లైమాక్స్కు చేరినట్లు తెలుస్తోంది. ఇరు కుటుంబాలు ఈ ఇద్దరి పెళ్లి గురించి త్వరలోనే మాట్లాడనున్నారు. ప్రస్తుతం రష్మిక కెరియర్ పీక్స్లో ఉంది. యానిమల్, పుష్ప, చావా లాంటి సినిమాలతో ఇండియాలోనే నెంబర్ వన్ హీరోయిన్ అయిపోయింది రష్మిక. ఇక విజయ్ దేవరకొండ కూడా వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ టైంలో వీళ్ళిద్దరికీ పెళ్లి గురించి ఆలోచించే టైం లేదు. అందుకే ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్ట్స్లో కనీసం సగం పూర్తయిన తరువాత పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఆరు లేదంటే రెండు వేల ఇరవై ఏడులో విజయ్ రష్మిక పెళ్లి జరగడం ఖాయమంటున్నారు. అన్నట్టు కెరియర్ మొదట్లోనే కన్నడ హీరో రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసుకుంది రష్మిక.